బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, రాష్ట్ర ప్రజల కష్టాలు తెలుసుకుని, అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రిగా, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి, ప్రజల సమస్యలను తీర్చిన పార్టీగా, నిరంతరం ఈ 12 సంవత్సరాలు ప్రజలు మధ్యలో ఉండి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుల మత రాజకీయాలకు అతీతంగా,పరిపాలన సాగిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే పెండెం దొరబాబు కొనియాడారు. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద వైఎస్ఆర్సిపి 13వ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి, నివాళులర్పించి, వైఎస్సార్సీపీ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి నియోజకవర్గం వైఎస్ఆర్సిపి నాయకులకు పంచి, 13వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెండెం దొరబాబు మీడియాతో మాట్లాడారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్.
ఫ్రూట్ పెట్టండి.
స్ట్రాబెర్రీ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 12 సంవత్సరాలు పూర్తి చేసుకుని 13 సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి 4 సంవత్సరాలు కావస్తున్న తరుణంలో ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆశాజ్యోతిగా వివిధ పథకాల ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని అందరినీ కూడా కష్టాల నుంచి బయటపడేసినటువంటి ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ప్రజల సమస్యల్ని తీర్చే పార్టీగా ఈ రోజున ఈ 12 సంవత్సరాలు కూడా నిరంతరం ప్రజలలో ఉండి అధికారంలో ఉన్నా లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిరంతరం ప్రజల్లోకి పంపించే విధానం, ప్రజల్ని అందరినీ కూడా సమదృష్టితోటి చూస్తూ ఎక్కడా కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఆయన ఇచ్చే పథకాలన్నింటినీ కూడా కిందకి చేర్చే విధంగా పార్టీ విధి విధానాల రూపకల్పన చేసి దేశ చరిత్రలోనే లేనటువంటి, ఎక్కడా లేనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున రాష్ట్ర ప్రజల గుండెల్లో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట కూడా పండగ వాతావరణంలో సెలబ్రేషన్ చేసుకున్న తరుణంలో మన పిఠాపురం నియోజకవర్గంలో మా నాయకులు జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచులు కానీ, కౌన్సిలర్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, చైర్మన్లు కానీ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ సెలబ్రేషన్ కార్యక్రమాన్ని చేసుకునే కార్యక్రమాన్ని ఈ రోజున పిఠాపురంలో చేసుకోవడం జరుగుతుంది. నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ పాలన మరింత ముందుకు తీసుకెళ్లాలని ప్రజల భావన మన్నిస్తూ ముందుకెళ్తున్నటువంటి విధానాన్ని మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క కృతజ్ఞతలు పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం తరపున, మా నాయకుల తరపున తెలియజేస్తా ఉన్నాం.